తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీ లిమిట్స్ లో ఉన్న గండిపేటలో గల శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం యొక్క దివ్య విగ్రహ యంత్ర ప్రతిష్ట మహోత్సవం ఈ నెల ఫిబ్రవరి 21వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఫిబ్రవరి 26వ తేదీ వరకు ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం శశి ఋతువు పాల్గొన మాసం శుక్ర చతుర్థి ఆదివారం ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేవిధంగా 26వ తేదీన దశమి ఉదయం 11:42 మృగశిర నక్షత్ర వృషభ లగ్న పుష్కరాంశ సుముహూర్తాన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్య విగ్రహ యంత్ర ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. అదేవిధంగా ఫిబ్రవరి 21వ తేదీన విశ్వక్సేన ఆరాధన, పుణ్యవచనం, వాస్తు హోమం, బలి పర్యజీకరణం, పంచగవ్య శుద్ధి, విశ్వక్షేప ఆరాధన, వాసుదేవ పుణ్యవచనం, రక్షాబంధనం, ఋత్విక్వరణం, తీర్థప్రసాద వితరణ ఉంటుందని ఆలయ కమిటీ చైర్మన్లు కెంచర్ల సంతోష్ రెడ్డి, ఆలయ కార్యదర్శి డి సుధాకర్, కార్యవర్గ సభ్యులు తెలిపారు. ఈ ఆలయానికి ఆలయ ప్రధాన ఆచార్యులుగా ఎన్ వెంకట శర్మ, ప్రతిష్ట ఆచార్యులుగా బ్రహ్మశ్రీ భార్గవ శర్మ, బ్రహ్మశ్రీ కందాడి శ్రీ కౌస్తుభాచార్యులు వ్యవహరిస్తున్నారు. ప్రతిష్ట మహోత్సవంలో భక్తులందరూ కూడా ధన కనక వస్తు వాహనాలు అన్ని కూడా శ్రీనివాసుడికి సమర్పించి విశేషమైనటువంటి సేవ చేసుకుని ఆ శ్రీనివాసుడి అనుగ్రహాన్ని పొందగలరని ఈ సందర్భంగా చైర్మన్ సంతోష్ రెడ్డి గారు, ఆలయ కార్యదర్శి సుధాకర్, కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు.